లేడీ శరీరభాగమైంది. దానికి సంబంధించిన ఆ లేడీకి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా యాభై లక్షలు ఎక్స్ట్రా చెల్లించాలని మా పార్టీ నుంచి, మా తాలూకా నుంచి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ బస్సు యజమాన్యం కూడా నిర్లక్ష్యం వల్ల ఈ డ్రైవర్లు సమయం లేక, వాళ్ళు సమయం వాళ్ళకి రెస్ట్ ఇవ్వక, ఈ డ్రైవర్ యజమాన్యం కూడా యజమాన్యం కూడా కొంచెం చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
ప్రైవేటు ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ ఎప్పుడైనా కానీ గతంలోకి వెళ్ళి ఇంకా సురక్షితంగా ఆర్టీసీ అనేది సురక్షితంగా ప్రయాణికులు చేరవేసేది. అలా ఈరోజు ఒక పోటీతత్వంతోనే ప్రైవేట్ ట్రావెల్స్ అనేది అతివేగంతోనే ఈ కార్యక్రమం ఇటువంటి దుశ్చర్యలకు అన్నీ కూడా కారణమైంది. అలా గ్యారెంటీగా యాజమాన్యం ఈ బాధిత కుటుంబం ఆదుకున్నాల. ఖచ్చితంగా అటువంటి యాజమాన్యానికి ప్రభుత్వం కూడా వాళ్ళ చట్టపరంగా ఏ పేపర్లు కూడా ఉండవు బస్సులకి, ఎటువంటి ఇవి లేకుండా కూడా వాళ్ళు హైవేని వాళ్ళ సొంత ఇష్టారాజ్యంగా నడుపుకుంటారు. ప్రైవేట్ యాజమాన్యానికి సరైన బుద్ధి చెప్పే విధంగా ప్రభుత్వాలు చర్య తీసుకుంటారు.
స.
వాళ్ళు కూడా చనిపోయిన వాళ్ళకి న్యాయం జరగాలి, దెబ్బలు తగిలిన వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా ప్రైవేట్ యాజమాన్య తరఫున వాళ్ళకు న్యాయం చేయాలి.
రండి రండి, సైడ్ సైడ్ సైడ్.
వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఓవర్ స్పీడ్ పోయినప్పుడు ఒకసారి వాళ్ళ వార్న్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. సో మా ప్రజలకు కూడా సూచన, ఇందాక డిఎస్పీ గారు చెప్పినట్టే నైట్ వన్ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు ఈ అంటే జర్నీస్ అవాయిడ్ చేసుకుంటే ఈ సీజన్లో వింటర్ సీజన్ మోస్ట్లీ, సో ఈ సీజన్లో ఫాగ్ ఉంటుంది. ఇది కూడా మనకి చెప్పలేము, అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. సడన్గా నిద్ర రావచ్చు, ఆ ఫాగ్ మంచు కుర- కురవడం వల్ల కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. సో మళ్ళీ త- తర్వాత ఇలాంటి యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలాంటి ఆ, పరిస్థితి మళ్ళీ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మా మా పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. సో ప్రైవేట్ సర్వీసెస్ పైన ఖచ్చితంగా ఒక స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇస్తూ వాళ్ళు ఫాలో అయ్యే విధంగా చూసుకునే బాధ్యత మేము.